Telugu రాష్ట్రాల్లో ఎండలు మండిపోతున్నాయి. రోజు రోజుకు ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి. సాధారణం కన్నా అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. తెలంగాణలో 12 జిల్లాల్లో డిగ్రీలు ఉష్ణోగ్రత దాటింది. రామగుండంలో అత్యధికంగా 42 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. కర్నూలు, విజయవాడ, అనంతపురం, నెల్లూరు, తిరుపతిలోనూ 40 డిగ్రీల టెంపరేచర్ రికార్డైంది. ఏపీలో అత్యధికంగా అనంతపురం జిల్లాలో 43 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. కర్నూలు 42, తిరుపతి 41, నెల్లూరు, విజయవాడలో 40 డిగ్రీల ఉష్ణోగ్రత రికార్డైంది. అవసరమైతేనే బయటకు రావాలి అంటున్నారు వైద్యులు. తెలుగు రాష్ట్రాల్లో ఎండలు మండిపోతున్నాయి. రోజు రోజుకు ఉష్ణోగ్రతలు పెరుగుతూ పోతున్నాయి. సాధారణం కంటే అధిక ఉష్ణోగ్రతలు రికార్డవుతున్నాయి. ఇక తెలంగాణలో చూసుకుంటే 12 జిల్లాలో 40 డిగ్రీల ఉష్ణోగ్రత దాటుతోంది. రామగుండంలో అత్యధికంగా 42 డిగ్రీల ఉష్ణోగ్రత రికార్డైంది. కర్నూలు, విజయవాడ, అనంతపురం, నెల్లూరు, తిరుపతిలో కూడా 40 డిగ్రీల టెంపరేచర్ రికార్డైంది. ఏపీలో అత్యధికంగా అనంతపురం జిల్లాలో 43 డిగ్రీల ఉష్ణోగ్రత రికార్డైంది. కర్నూలు 42, తిరుపతి 41, నెల్లూరు, విజయవాడలో 40 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. అటు అవసరమైతేనే బయటకు రావాలి అంటున్నారు వైద్యులు. తెలుగు రాష్ట్రాల్లో ఎండలు దంచికొడుతున్నాయి. రోజు రోజుకు ఉష్ణోగ్రతలు పెరుగుతూ పోతున్నాయి. సాధారణం కన్నా అధిక ఉష్ణోగ్రతలు రికార్డవుతున్నాయి. తెలంగాణలో 12 జిల్లాల్లో అధిక ఉష్ణోగ్రతలు రికార్డవుతున్నాయి. రామగుండంలో అత్యధికంగా 42 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. ఇటు కర్నూలు, విజయవాడ, అనంతపురం, నెల్లూరు, తిరుపతిలోనూ 40 డిగ్రీల టెంపరేచర్ రికార్డైంది. ఏపీలో అత్యధికంగా అనంతపురం జిల్లాలో 43 డిగ్రీల ఉష్ణోగ్రత రికార్డైంది. ఇటు కర్నూలు 42, తిరుపతి 41, నెల్లూరు, విజయవాడలో 40 డిగ్రీల ఉష్ణోగ్రత రికార్డైంది. అటు అవసరమైతేనే బయటకు రావాలి అంటున్నారు వైద్యులు. తెలుగు రాష్ట్రాల్లో ఎండలు మండిపోతున్నాయి. రోజు రోజుకు ఉష్ణోగ్రతలు పెరుగుతూ పోతున్నాయి. ఉష్ణోగ్రతలు పెరుగుతుండటంతో జనాలు అల్లాడిపోతున్నారు. సాధారణం కన్నా అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. తెలంగాణలో 12 జిల్లాల్లో సాధారణం కన్నా అధిక ఉష్ణోగ్రతలు రికార్డవుతున్నాయి. ఇటు రామగుండంలో అత్యధికంగా 42 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. కర్నూలు, విజయవాడ, అనంతపురం, నెల్లూరు, తిరుపతిలోనూ 40 డిగ్రీల టెంపరేచర్ రికార్డైంది.
ఇదే అంశంపై మరింత సమాచారం మనకు అందించేందుకు వైజాగ్ నుంచి జార్జ్, అలాగే విజయవాడ నుంచి నరసింహారావు, అలాగే కరీంనగర్ నుంచి సతీష్ మనకు అందుబాటులో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం. ముందుగా కరీంనగర్కి వెళ్దాం. సతీష్, ప్రస్తుతం కరీంనగర్ లో ఎండల పరిస్థితి ఎలా ఉంది? ఇంకా ఎన్ని రోజుల పాటు ఈ తీవ్రత కొనసాగే అవకాశం ఉంది? అప్డేట్స్ ఏంటి?
ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో రోజు రోజు ఉష్ణోగ్రతల తీవ్రత పెరుగుతుంది. ఉదయం నుంచే బాణుడు బగబగా మండిపోతున్న పరిస్థితి. ఉష్ణోగ్రతలు ఉదయం నుంచే ఎక్కువగా నమోదవుతున్నాయి. 43 డిగ్రీల చేరువలో ఉష్ణోగ్రతలు 2 రోజులుగా నమోదవుతుందో ప్రజలు ఇళ్ల నుంచి బయటికి వెళ్లాలంటే భయపడాల్సిన పరిస్థితి నెలకొంది. పెద్దపల్లి, జగిత్యాల, సిరిసిల్ల, కరీంనగర్ జిల్లాలో ఉష్ణోగ్రతలు ఎక్కువగా నమోదవుతున్న పరిస్థితి. గత 3 రోజులుగా 42 పైన డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఉదయం వేళల్లో వేడి ఎక్కువగా స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం అయితే భరించలేని ఎండ, ఉక్కపోత ఎక్కువ అవుతుంది. ఈ ఎండల ప్రభావంతో చాలా మంది కూడా ఇంటి నుంచి బయటికి వెళ్ళాలంటే భయపడాల్సిన పరిస్థితి నెలకొంది. సాధారణంగా మనం చూడవచ్చు, ఇక్కడ ఈ ప్రాంతంలో ఎక్కువగా రద్దీ ఉంటుంది. ఎండల తీవ్రత కారణంగా రద్దీ తగ్గిపోయినటువంటి పరిస్థితి. మధ్యాహ్నం వేళల్లో ప్రయాణం చేయాలంటే జనాలు భయపడుతున్నారు. ఆర్టీసీ బస్సుల్లో కూడా ప్రయాణికులు తక్కువగా జర్నీ చేస్తున్నటువంటి పరిస్థితి. ఎండల తీవ్రత రోజు రోజుకు పెరుగుతున్న నేపథ్యంలో ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి ఇటు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. ఇక సింగరేణి బొగ్గు గనులు ఎక్కువగా ఉన్నటువంటి రామగుండం ప్రాంతంలో ఉష్ణోగ్రతల తీవ్రత ఎక్కువగా ఉంటుంది. 43 డిగ్రీల అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఓపెన్ కాస్ట్ గనుల్లో మాత్రం ఇంకా 1-2 డిగ్రీలు అదనంగా నమోదయ్యే అవకాశం కనిపిస్తూ ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే బొగ్గులు ఉన్నటువంటి ప్రాంతంలో సాధారణంగా ఉష్ణోగ్రతలు 1-2 అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతాయి. ప్రస్తుతం సింగరేణి ప్రాంతంలో పెరుగుతున్నటువంటి ఉష్ణోగ్రత కారణంగా కార్మికుల విధుల శాతం కూడా తగ్గిపోతుంది. మధ్యాహ్నం వేళల్లో ఓపెన్ కాస్ట్ గనుల్లో పనులు చేసేటువంటి కార్మికుల పైన ఎండ ప్రభావం పడుతుంది. దీంతో ఇటు ఎండల రోజు రోజు పెరుగుతున్న ఎండల వేడి కారణంగా ఇటు భూగర్భ జలాలపై కూడా ప్రభావం చూపుతున్నాయి. భూగర్భ జలాలు కూడా అడుగంటిపోతున్నాయి. దాదాపు 5 నుంచి 6 మీటర్ల లోతులో భూగర్భ జలాలు అడుగంటిపోతున్న పరిస్థితి. ఇటు ప్రాజెక్టులో కూడా మండు వేసవిలో ప్రాజెక్టులో కూడా నీటి నిల్వలు తగ్గిపోతున్నటువంటి పరిస్థితి.
Okay,
ఎండల కారణంగా చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ప్రజలు రోడ్లపైకి రావాలంటే కొంత ఆందోళన చెందుతున్నారు. నాతో కొంతమంది స్థానికులు ఉన్నారు. ఒకసారి వారితో కూడా ఒకసారి మాట్లాడించే ప్రయత్నం కూడా చేస్తాను. మా ఎండల తీవ్రత ఎట్లా అనిపిస్తుంది సార్?
ఎండల తీవ్రత ఏప్రిల్ మొదటి వారంలోనే దాదాపు ఏంటంటే మనకు మే నెలలో ఏదైతే ఎండలు కొడుతున్నాయో అదేవిధంగా చాలా తీవ్రతగా ఉంది. అదేవిధంగా దీనివల్ల చాలామంది కూడా రహదారులు వెళ్ళే వాళ్ళకి కానీ తర్వాత ప్రయాణికులందరూ కూడా చాలా ఇబ్బందికరంగా ఉందని చేసి తెలుస్తుంది. దీనికి ఏంటంటే మనం ప్రికాషన్ తీసుకోవాలి. ఎవరైతే అటు ప్రభుత్వమే కాకుండా మనం కూడా అందరం కూడా ప్రికాషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది.
ఇది రోజు రోజు మాత్రం ఉష్ణోగ్రతలు పెరుగుతూనే ఉన్నాయి. మరొక 4-5 రోజుల ఈ ప్రభావం ఉంటుందని చెప్పి వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. వేసవి ఆరంభంలోనే పెరుగుతున్న ఉష్ణోగ్రతతో ప్రజలంతా కూడా భయాందోళన చెందుతున్నటువంటి పరిస్థితి అయితే ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కనిపిస్తుంది.
right, thank you Satish.